नाका <mully> చెప్తాం పదిస్తాయి ఐదు వస్తాయి మూడు వస్తాయి తర్వాత ఒక్కొక్క వాట నుంచి డబల్ పేమెంట్ ఎంత తీసుకోవాలి ఆధార్ కార్డు ఎంట్రై ఉంటుంది కదా చేపట్టి రోజు నిరుపేదలైనటువంటి అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలనే రోజు సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించినటువంటి సోనియా గాంధీ పుట్టినరోజు నాడు ప్రతి ఒక్క నియోజకవర్గ కేంద్రాలలో మున్సిపల్ కేంద్రాలలో నూతనంగా ఏర్పడినటువంటి కమిటీలను కమిటీల ద్వారా ఇందిరామ్మ గృహ నిర్మాణ లబ్ధిదారులను ఎన్నుకోవాలని చెప్పేసి ఈ రోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది అదే సందర్భంలో ఈ రోజు దుబ్బాక మున్సిపాలిటీలో కౌన్సిలర్లకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇంద్రమ్మ కమిటీ మెంబర్లకు మీటింగ్ అరేంజ్మెంట్ చేసి ఆ మీటింగ్ లో భాగంగా మా యొక్క కాంగ్రెస్ సోదరులు ఇందిరమ్మ కమిటీ మెంబర్లు ఇంతవరకు మీ ప్రభుత్వంలో బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ల ఇన్లగి ఎంతమందికి పట్టాలు ఇచ్చాయంటే ఎవరి దగ్గర కూడా ఒక సమాధానం లేదు వారు కొంతమంది ఈ నియోజకవర్గాల ప్రజలకే కాకుండా ఈ ప్రాంత ప్రజలకే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాన్సెన్స్ లో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఇక్కడ డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు ఎవరి వరకు ఇష్టానుసారంగా డబల్ బెడ్రూమ్లు పంపిణీ చేసి ఈరోజు అదేవిధంగా ఇందిరామయ్య ఎన్నిస్తున్నారు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తుర్రు ఒక్కటి ఆలోచన చేయాలి మిత్రులారా గతంలో దివంగత రైతు రామలింగారెడ్డి పదిహేను వందల గృహ నిర్మాణాలు ఏర్పాటు చేసే డబల్ బెడ్రూమ్ లో మీరు ఎవరెవరికి ఇచ్చిర్రో మీ దగ్గర కాదితులు లేవు కాయిదాలు లేవు అవి ముందుగా మీరు స్పష్టంగా తెలియజేయండి దాని తర్వాత ఎవరైతే అర్హులు ఉండరో వారికి మేము ఇస్తామని చెప్పేసి అంటున్నాం వీళ్ళు ఏకపక్ష నిర్ణయంగా ఇంకా మాదే పెద్దలు నడుస్తుంది బిఆర్ఎస్ ప్రభుత్వమే ఉంది కేసీఆర్ ముఖ్యమంత్రి ఉందని చెప్పేసి అనుకుంటున్నారు దయచేసి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు అరువులు ఎవరైతే ఉండరో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకే ఇందిరామ ఇల్ ఇస్తామని చెప్పేసి వీళ్ళ నిరంకుశ పాలనకు వీరు చేసేటువంటి ఆలోచన విధానాలను తరిమి కొడతాం రేపటి నుంచి ఏ ఏ వార్డ్ ఆఫీసర్ ఉండో ఆ వార్డులో మా యొక్క ఇందిరామ్మ కమిటీ మెంబర్లతో తిరిగి పూర్తి స్థాయి విచారణ చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇందిరామ ఇల్లు చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం